హలో హాయ్ నాన్న, నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. మనకి ఏపీ హిస్టరీలో ప్రీ హిస్టరీ అనే టాపిక్ ఉంది, మీకు తెలుసు. ప్రీ హిస్టరీ అనే టాపిక్ ఫస్ట్ టాపిక్. ఖచ్చితంగా ప్రీ హిస్టరీ మీద 2 బిట్లు తక్కువ కాకుండా అడుగుతారు. ప్రీవియస్లో 1 అర అడిగారు, బట్ 2 బిట్లు 3 బిట్లు ప్రీ హిస్టరీ నుండి మనం అంచనా వేయొచ్చు. ఈ ప్రీ హిస్టరీని మీరు 2 రకాలుగా చదవాలి. ఒక రకం ఏంటంటే ఫ్యాక్ట్స్, వాస్తవాలు, నిజాలు. రెండోది కాన్సెప్ట్. వాస్తవాలు నిజాలు అంటే ఆన్సర్లో వాస్తవాలు నిజాలు కాదు. ఫ్యాక్ట్స్ అంటే ఎవరెవరు త్రవ్వకాలు జరిపారు, ఎక్కడ త్రవ్వకాలు జరిపారు, ఏ పనిముట్లు బయటపడ్డాయి, ఏ ప్లేసులు ఏ పీరియడ్కి చెందినవి, పాలియోలిథికా, మెసోలిథికా, నియోలిథికా, చాల్కోలిథికా, మెగాలిథికా ఏ పీరియడ్లకు సంబంధించినవి, ఇలా ఈ పట్టిక ఫ్యాక్ట్స్ అంటాం మనం. రెండోది కాన్సెప్ట్. ప్రీ హిస్టారికల్ పీరియడ్లో వచ్చే 2 బిట్లు మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి అని అనగా ఈ టాపిక్లో ఫ్యాక్ట్స్ చదవాలి, ఈ టాపిక్లో కాన్సెప్ట్ చదవాలి. ఫ్యాక్ట్ చాలా వరకు మీరు చదివి ఉంటారు, ఆన్సర్లు పెట్టేస్తారు. కానీ కాన్సెప్ట్ అడిగినప్పుడు సార్ ఇందులో కూడా అడుగుతాడా, శాతవాహనుల సామాజిక పరిస్థితులు, కాకతీయుల సామాజిక పరిస్థితులు, వేంగి చాళుక్యులు, విజయనగరపు సామాజిక పరిస్థితులు, అట్లాంటి ఆర్థిక మత వాటి మీద అడుగుతాడు. కానీ వీటి మీద కూడా కాన్సెప్ట్ అడుగుతాడా సార్? కాన్సెప్ట్ ఆన్సర్ పెట్టినప్పుడే మీరు సబ్జెక్ట్ను జీర్ణం చేసుకొని పరీక్షలో జాబు కొట్టినట్టు లెక్క. కాబట్టి దీంట్లో కూడా కాన్సెప్ట్ ఉంది, ఇది కూడా మీరు చదివేశారు ఆల్రెడీ. కాబట్టి ఇలా అడగొచ్చు. దీన్ని చూడండి ఎంత తేలిగ్గా ఉందో, ఈ వీటు ఎంత ఈజీ మూవ్లో ఉందో ఒకసారి చూడండి. ఈ క్రింది జతలను సరిగ్గా జత చేయండి. Grand test pre history, AP history group 2 mains. పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, నవీన రాతి యుగం, బృహత్ శిలాయుగం. Paleolithic period, Mesolithic period, Neolithic period, megalithic period. ఈ పక్కన వచ్చి వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అంటే అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ, ఆహార ఉత్పత్తి దశ, ఫుడ్ ప్రొడక్షన్ స్టేజ్, ఆహార అన్వేషణ దశ, ఫుడ్ గ్యాదరింగ్ స్టేజ్, ఆహారం వేటాడే దశ, ఫుడ్ హంటింగ్ స్టేజ్. ఇది కాన్సెప్ట్ నాన్న, ఇది కాన్సెప్ట్ రా చిన్నులు తమ్ముళ్ళు. వీటికి మనం ఆన్సర్లు చేయాలి. చూడండి, పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, నవీన రాతి యుగం, బృహత్ శిలాయుగం. ఈ పక్క నుంచి ఏమో వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ, food agriculture based economy, second one food production stage, third one food gathering stage, fourth one food hunting stage. Food hunting stage. ఆన్సర్లు చూడండి, ఆన్సర్లు చూడండి. ఏకి 4 అన్నాం. పాతరాతి యుగం ఆహారం వేటాడే దశ, బి మధ్యరాతి యుగం ఆహార అన్వేషణ దశ, సి నవీన రాతి యుగం ఆహార ఉత్పత్తి దశ, డి బృహత్ శిలాయుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ. 2 ఏ 4 పాతరాతి యుగం ఆహారం వేటాడే దశ, బికి 1 మధ్యరాతి యుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ, సికి 3 నవీన రాతి యుగం ఆహార అన్వేషణ దశ, డికి 2 బృహత్ శిలాయుగం ఆహార ఉత్పత్తి దశ. తరువాత మళ్ళీ థర్డ్ వన్ ఏకి 4 పాతరాతి యుగం ఆహారం వేటాడే దశ, బికి 2 మధ్యరాతి యుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ, సికి 1 నవీన రాతి యుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ, అలానే డికి 3 బృహత్ శిలాయుగం ఆహార అన్వేషణ దశ. ఇన్ the same way ఏకి 4 చూడండి, ఇక్కడ ఏకి 4, ఏకి 4 అంటే పాతరాతి యుగం ఆహారం వేటాడే దశ, బికి 1 మధ్యరాతి యుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ, సికి 2 నవీన రాతి యుగం ఆహార ఉత్పత్తి దశ, తర్వాత డికి 3 బృహత్ శిలాయుగం ఆహార అన్వేషణ దశ. అంటే ఇలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు ఒకటి టైం టేకింగ్ తినేసిద్ది, రెండోది జాగ్రత్తగా మీరు ఆన్సర్ చేయాలి. ఇక్కడ చూడండి, రెండిట్లోనేమో 3 3 అని ఇచ్చారు డికి, ఇక్కడేమో ఏకి మొత్తం 4 ఇచ్చారు. అంటే ఇక్కడ అర్థం ఏకి 4 4 ఇచ్చారు కాబట్టి ఒకటో దానికి ఆన్సర్ ఆహారం వేటాడే దశ, food hunting stage, Palaeolithic period. ఒకటి తెలిసిపోయింది మనకి, ఒకటి మనకు ఆన్సర్ తెలిసిపోయింది కదా, మిగతా మూడే కదా మనం పట్టుకోవాల్సింది. అందువలన కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయండి. పాతరాతి యుగం ఆహారం వేటాడే దశ అయినప్పుడు మధ్యరాతి యుగం ఏమైతూ ఉంటుంది? ఫుడ్ గ్యాదరింగ్ స్టేజ్, ఆహార అన్వేషణ దశ అవుతుంది. నవీన రాతి యుగం ఏమవుతుంది? ఆహార ఉత్పత్తి దశ, ఆహారాన్ని ఉత్పత్తి చేశాడు. బృహత్ శిలాయుగం ఏమవుతుంది? బాగా గుర్తుపెట్టుకోండి, వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ అవుతుంది. డికి 1 అవుతుంది. కాబట్టి answer is A4, B3, C2, D1. బృహత్ శిలాయుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ ఎట్లా అయింది సార్? పెద్ద పెద్ద రాళ్ళు, బండరాళ్ళు కదా అని మీరు అనొచ్చు. బృహత్ శిలాయుగం అంటేనే ఇనప యుగం. ఇనప యుగంలో భూముల దగ్గరికి చేరి మెల్లమెల్లగా పాక్షిక వ్యవసాయం ప్రారంభించారు. కాబట్టి answer is A4, B3, C2, D1. Answer వచ్చి 1. 1 పాతరాతి యుగం ఆహారం వేటాడే దశ, మధ్యరాతి యుగం ఆహార అన్వేషణ దశ, నవీన రాతి యుగం ఆహార ఉత్పత్తి దశ, బృహత్ శిలాయుగం వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ. Next in the same way రెండవ ప్రశ్న చూడండి. ఇక్కడ పాతరాతి యుగం, మధ్యరాతి యుగం, నవీన రాతి యుగం, బృహత్ శిలాయుగం. ఇనుము వాడకం, పాలిష్డ్ పరికరాలు, పిగ్మీ టూల్స్, పీబుల్ టూల్స్.
ఇక్కడ మీకు అర్థం చెప్పాలి. పాలిష్డ్ పరికరాలంటే నునుపుగా రాటు తేలి కస్సమని తెగిపోయే పరికరాలను వాడు వాడారు. పిగ్మీ టూల్స్ అంటే చిన్న చిన్న రాతి పరికరాలు. పీబుల్స్ అంటే గులకరాళ్ళు. పీబుల్ టూల్స్ అంటే గులకరాళ్ళు. ఇప్పుడు దీనికి ఆన్సర్ చెప్పండి. పాతరాతి యుగం ఏకి 3 ఇచ్చారు ఇక్కడ. ఏకి 3 అని అంటే ఇక్కడ 3 పిగ్మీ టూల్సా పాతరాతి యుగం, చిన్న చిన్న రాతి పరికరాల పాతరాతి యుగం. బి మధ్యరాతి యుగం. మధ్యరాతి యుగానికి ఏలో 1 ఇచ్చారు, ఇనుము వాడేశారా మధ్యరాతి యుగంలో? సి నవీన రాతి యుగం, దీనికి ఏమి ఇచ్చారు? 3 ఇచ్చారు. పిగ్మీ టూల్స్ చిన్న చిన్న రాతి పరికరాలు వాడారా నవీన రాతి యుగంలో? డి బృహత్ శిలాయుగం, ABCD బృహత్ శిలాయుగం వచ్చేసి గులకరాళ్ళు వాడారా? అలానే మళ్ళీ ఇక్కడ రెండో దానికి రండి. A1 పాతరాతి యుగం, ఇనుము వాడేశారా? బికి 2 మధ్యరాతి యుగం, పాలిష్డ్ పరికరాలు వాడారా? సికి 1 నవీన రాతి యుగం, ఇనుము వాడారా? అలానే ఇక్కడికి వచ్చేసి కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి. ABCD, డిలో ఇంకేం మిగిలింది? 1 2 3. బృహత్ శిలాయుగం వచ్చేసి పీబుల్స్ వాడారా? కొంచెం ఇక్కడ గమనించండి. ఆ తర్వాత వచ్చేసి మూడో చూడండి. ఏకి 4 పాతరాతి యుగం గులకరాళ్ళు, బికి 3 మధ్యరాతి యుగం చిన్న చిన్న రాతి పరికరాలు మైక్రోలిథిక్ పీరియడ్, సికి 2 నవీన రాతి యుగం పాలిష్డ్ పరికరాలు, డికి 1 బృహత్ శిలాయుగం ఇనుము వాడకం. అలానే నాలుగో దానికి వచ్చేసి ఏకి 2 పాతరాతి యుగం పాలిష్డ్ పరికరాలు, బికి 4 మధ్యరాతి యుగం పీబుల్ టూల్స్, సికి 3 పిగ్మీ టూల్స్, డికి 1 ఇనుము వాడకం. ఆన్సర్ వచ్చి కొంచెం బాగా చూడండి. ఆన్సర్ వచ్చి ఏకి 4, బికి 3, సికి 2, డికి 1. అంటే ఏకి 4 చూడండి, పాతరాతి యుగంలో గులకరాళ్ళు వాడారు. అంటే నది వెంబడి కొట్టుకొచ్చిన గులకరాళ్ళు వాడారు. 2 మధ్యరాతి యుగంలో చిన్న చిన్న రాతి పరికరాలు వాడారు. That's why middle stone age called as a microlithic period also. నవీన రాతి యుగం, దీనిలో మెరుగైన నునుపైన పాలిష్డ్ పరికరాలు వాడారు. 4 బృహత్ శిలాయుగం, ఇందులో ఐరన్ని వాడారు. బృహత్ శిలాయుగం అంటేనే ఐరన్ ఏజ్. ఈ బృహత్ శిలాయుగంలోనే రాక్షస గుళ్ళు మనకు బయటపడ్డాయి. అవే ఆదిమానవుడి సమాధులు, గొర్రె ఆకారంలో ఉన్న సమాధులు, అలానే జంతువుల ఆకారాల్లో ఉండే రకరకాల సమాధులు, ఏమంటాం కెయిరన్స్, ఆ తర్వాత డోల్మెన్లు, శిస్తులు, సొర్కఫోగస్లు, ఇలాగా. కాబట్టి ఈ టైపులో మీరు అర్థం చేసుకోవాలి. ఈ టైపులో మీరు చిన్న మీ ప్రిపరేషన్లో చిన్న దృష్టి పెట్టండి, సరిపోతుంది. ఈ టైపులో అడిగినప్పుడే, మనం ఆన్సర్ పెట్టినప్పుడే మన సత్తా ఏంటో నలుగురి కన్నా ముందుండడానికి మనకు అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇలా ఈ టైపులో క్వశ్చన్లు జాగ్రత్తగా చూసుకొని జస్ట్ ఫ్యాక్ట్సే కాదు, ప్రీ హిస్టరీలో కాన్సెప్ట్ కూడా అడుగుతారు అన్న దానికి అడిగిన వాటి గురించి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకేనా? జాగ్రత్తగా చదవండి. ఈరోజు కూడా ఉంటాను. నేను మీ అన్న History Rafi సార్ని. ఒక్కసారి ఇలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడతాం మనం. మీరు కూడా బాగా చదవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకండి. 10 రోజులు కూడా లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దు. బోర్ కొట్టినప్పుడు లెగిసి అలా తిరిగి వాటర్ తాగి మళ్ళీ వచ్చి కూర్చొని చదవండి. బోర్ కొట్టదు. మీకు ఇష్టం కదా జాబు, ఎందుకు బోర్ కొడుతుంది? ఉంటా, నేను మీ అన్న History Rafi సార్ని.